అందరికి కూడా శుభాశీస్సులండి. South India Sarvadhikari YouTube channel ద్వారా అందరికీ కూడా మంచి మంచి విషయాలన్నీ కూడా తెలియచేయడం. ఇదే కాకుండా ఈ యొక్క మనం ముఖ్యమైన విషయాలు ఇప్పుడు ఏమిటంటే, ఎవరైనా సరే పన్నెండు రాసుల వాళ్ళు కావచ్చు, అలాగే ఇరవై ఏడు నక్షత్రాల్లో జన్మించినటువంటి జాతక రీత్యా వాళ్ళ యొక్క గ్రహపీడల నుంచి వైదొలగాలన్నా, అలాగే అష్టమ శని, అర్ధాష్టమ శని, ఏలేనాడు శని యొక్క పూర్తిగా యొక్క శని యొక్క దోష నివారణ జరగాలన్నా, ఇదే కాకుండా తరచు ఇప్పుడు మనం చూసుకుంటూ ఉన్నాం అందరూ కూడా ఎక్కువగా ప్రమాదాలు జరుగుతూ ఉండడం, వాహన ప్రమాదాలు కావచ్చు, లేదంటే ఇంకా ఇతరత్ర అనేక విధాలైనటువంటి ప్రమాదాలు, ప్రాణ నష్టాలు అధికంగా జరుగుతూ ఉన్నాయి. రోడ్డు ప్రమాదాలే కావచ్చు, ఇంకా ఏదైనా సరే ఏ విధంగానైతేనేముంది అధికంగా ఒక భయంకరమైనటువంటి దుర్మరణాలు జరుగుతున్నాయి. వీటికి సంబంధించి నివారణ కొరకు ఇంకా చెప్పాలంటే ప్రతి ఒక్కరూ ఆరోగ్య సమస్యతో బాధపడుతున్న వాళ్ళు ఇంకా ముఖ్యంగా చేయవలసినటువంటి మంచి పరిష్కార మార్గం ఏదైనా ఉంది అంటే, ప్రపంచంలోనే ఈ విశ్వంలోనే అత్యంత అద్భుతమైనటువంటి మంచి పరిష్కారము, ఆ పరిష్కారము మన దక్షిణ భారతదేశంలోనే, సౌత్ ఇండియాలోనే శ్రీకాళహస్తి. శ్రీకాళహస్తి అనేది ఒక విశేషమైనటువంటి విశిష్టత కలిగినటువంటి అత్యంత పురాతనమైనటువంటి మహాపుణ్యక్షేత్రము. ఇందులో ఇంకా కూడా చెప్పాలి అంటే ఈ యొక్క శ్రీకాళహస్తి మహిమ గురించి చెప్పడానికి మాటలు చాలవు, సరిపోవు. ఎందరో ప్రవచనాలు చెప్తూ ఉన్నారు, కానీ ఈ యొక్క శ్రీకాళహస్తి గురించి ఒక ప్రత్యేకమైనటువంటి విషయాన్ని ఇప్పటి వరకు కూడా ఎవరూ చెప్పలేదు. ఆ విషయమే నేను మీతో తెలియచేస్తున్నాను. గురువుగా అన్ని సమస్యలకు చక్కటి బలమైనటువంటి పరిష్కార మార్గం అనేది తెలియచేయడం. ఆ బలమైన పరిష్కార మార్గం ఏమిటంటే, మనుషులే కాదు, మూగ జీవాలైనటువంటి మృగాలు అనొచ్చు, లేదంటే ఇంకా క్రిమి కీటకం అని కూడా అనొచ్చు. క్రిమి కీటకం అంటే ఏమిటి అంటే సాలెపురుగు, సాలీడు, సాలెపురుగు మన శ్రీకాళహస్తిలో తనకి ఆరోగ్యరీత్యా బాగలేకపోతే ఆ శ్రీకాళహస్తిలో ఉన్నటువంటి ఒక కొండ గుట్ట, ఆ యొక్క గుట్ట చుట్టూ అదే శివలింగంగా భావించుకొని, అంటే ఆల్రెడీ అక్కడ వాయులింగేశ్వరుడు, వాయులింగేశ్వరుడు అంటే మీకు అందరికీ తెలిసిన విషయమే, వాయులింగేశ్వర స్వామి. అలాగే తల్లి మాత జ్ఞాన ప్రసూనాంబిక అమ్మవారు. మనకు ఇక్కడ వాయులింగేశ్వరుడు అంటే ఏంటో తెలుసా? ఈ ప్రపంచం ప్రపంచానికి, ఈ భూమండలానికి, ఈ అనంతమైనటువంటి విశ్వానికి అత్యంత ప్రాణదాత, అత్యంత ప్రాణదాత, అలాగే ఆరోగ్య ప్రదాత వాయులింగేశ్వరుడు అనగా వాయు అధిపతి. ఆయన వాయుదేవుడై ఉన్నాడు, అలాగే ఆయన వాయులింగేశ్వరుడై ఉన్నాడు. కాబట్టి ఈ విశ్వానికి మూలమైనటువంటి ఏ క్షేత్రాలలోనైనా సరే అత్యంత ప్రసిద్ధమైనటువంటి పుణ్యక్షేత్రం ఏదైనా ఉంది అంటే అది శ్రీకాళహస్తి. ఈ శ్రీకాళహస్తి వాయులింగేశ్వరుడు ఏంటంటే మనుషులకే కాదు, మృగాలకు సైతం, క్రిమికీటకాలకు సైతం, జంతువులకు సైతం, పశుపక్షాదులకు సైతం, మనుషులకు సైతం, ఇలా చెప్పుకుంటూ పోతుంటే ఈ విశ్వానికి సైతం గాలిని ప్రవేశపెడుతూ అందరికీ కూడా ఊపిరిని ఇస్తూ తద్వారా మనలో ఉన్నటువంటి అనారోగ్యాలు అనే సమస్యల అన్నిటినీ కూడా పాజిటివ్ అనే శుభ్రమైనటువంటి గాలితోటి మనల్ని ఆ అనారోగ్యాన్ని నుంచి బయటపడవేస్తూ, అంటే రికవరీ చేస్తూ మనలో ఉన్నటువంటి ఆ అనారోగ్య సమస్యలన్నింటినీ కూడా స్వచ్ఛమైన గాలితో క్యూర్ చేస్తూ, శుభ్రత చేస్తూ మనల్ని ఆరోగ్యంగా కాపాడుతూ ఉన్నాడు. అలాగే మన ఊపిరిని కాపాడుతూ ఉన్నాడు, అంటే మన ప్రాణాన్ని కాపాడుతూ ఉన్నవాడే వాయులింగేశ్వరుడు. ఇది ప్రపంచంలో ఎక్కడా లేదు. ఇది మన దక్షిణాది భారతదేశంలో అంటే సౌత్ ఇండియాలో మాత్రమే, మన తెలుగు రాష్ట్రాలలో తిరుపతికి అతి సమీపంలో దగ్గరలో ఉన్నటువంటి అందరికీ తెలిసినటువంటి క్షేత్రమే. కానీ ఇంకా తెలియనటువంటి వాళ్ళకు కూడా శ్రీకాళహస్తీశ్వరుణ్ణి మీరు రాబోయే, అంటే ఇది అందరికీ తెలిసి ఉండకపోవచ్చు, కానీ మళ్ళీ కూడా మీకు తెలియచేస్తా. రేపు మార్గశిర శ్రీ విశ్వావసునామ సంవత్సరం మార్గశిర మాసంలో సుబ్రహ్మణ్య షష్ఠి బుధవారం రోజు షష్ఠితో ప్రారంభమవుతుంది తిది శుద్ధ షష్ఠి. అలాగే ఆ రోజు బుధవారము కలవడము. అలాగే ఈ సుబ్రహ్మణ్య షష్ఠి ఆ రోజు నుంచి ప్రతి ఒక్కరు కూడా ఎవరైతే వివాహం కానిటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళు, అలాగే వివాహం తొందరగా కావడం కోసం, సంతానం లేనటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు సంతానం కలగడం కోసం, అలాగే ఆరోగ్యం బాగలేనటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ అందరికీ కూడా ఆరోగ్యం నయం కావడానికి, కుదుట పడడానికి, అలాగే ఇదే కాకుండా ఆర్థిక పరంగా ఇబ్బందులు పడుతున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆ రోజున ప్రారంభం చేయడం కానీ, ఇంతకంటే మించి మీ ఆయుష్ని కాపాడుకోవడానికి, మీ ఊపిరిని కాపాడుకోవడానికి మధ్యలో ఇటువంటి దుర్మరణాలు అంటే దుర్మరణాలు అంటే యాక్సిడెంట్లు కావడం కానీ, లేదంటే ఎలక్ట్రికల్ వల్ల, కరెంటు వల్ల కానీ, లేదంటే విష జంతువుల వల్ల కానీ, లేదంటే ఇంకా అనేక రకాలుగా దుర్మరణాలు అనేది సంభవిస్తున్నాయి. కాబట్టి వాటి నుంచి తప్పించుకు తిరుగువాడు ధన్యుడు సుమి అన్నట్టుగా వీళ్ళు ఈ యొక్క ఆయుష్ గండాలన్నింటినీ కూడా తప్పించుకొని తిరిగి చిరంజీవిగా అంటే నిండు నూరేళ్లుగా జీవించడానికి ఈ యొక్క కాళ శ్రీకాళహస్తిలో ఉన్నటువంటి గిరి ప్రదక్షిణ గిరి ప్రదక్షిణ చెయ్యండి. అందరూ కూడా గిరి ప్రదక్షిణ చెయ్యండి. మనకు ముందుగా మన తెలుగు రాష్ట్రాలు ప్రారంభం చేస్తే భారతదేశం అంతా కూడా మెల్లమెల్లగా అందరూ కూడా ప్రారంభం చేస్తారు. మీకు ఇంకా చెప్పాలి అంటే శ్రీకాళహస్తిలో గిరి ప్రదక్షిణ అనేది ఒకటి ఉంది అనేది మీకు తెలుసా? తెలియదు. మనకు ఇది అతి పురాతనమైందే, అతి పురాతనమైనటువంటి ప్రదక్షిణ. మనం ప్రదక్షిణ చేయడమే కాదు, జంతువులు కూడా ఆ గిరి ప్రదక్షిణ చేశాయి. ఆ వాయులింగేశ్వరునితో కూడుకొని అక్కడ ఉన్నటువంటి గిరి ప్రదక్షిణ ఇది ఎప్పుడో తరాల నుంచి కూడా ఉన్నటువంటి గిరి ప్రదక్షిణ. ఈ గిరి ప్రదక్షిణ జంతువులలో రాజైనటువంటి ఏనుగు అంటే ఐరావతం అనే ఏనుగు, ఈయన జంతువులో రాజు అంటే సింహం అనుకుంటారేమో, అదే కాదు, ఏనుగు కూడా, ఏనుగును మనం పూజిస్తామన్నమాట. అందుకు గజరాజు ఐరావతం గిరి ప్రదక్షిణ చేసింది. గిరి ప్రదక్షిణ చేసి తను స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొందింది. ప్రత్యక్షంగా స్వామిని చూసింది. అలాగే తన జీవితాన్ని ధన్యం చేసుకునింది. ఇదే కాకుండా కాలసర్పము అంటే సర్పం కూడా ఆ యొక్క గిరి ప్రదక్షిణ చేసింది. ప్రదక్షిణ చేసి స్వామివారి ఆ వాయులింగేశ్వరుని యొక్క అనుగ్రహం పొంది ఆయనను ప్రసన్నం చేసుకొని తను యోగమైనటువంటి జీవితాన్ని గడిపింది. సాక్షాత్కారంగా కైలాసానికే ఏగింది. స్వామి సన్నిధిలోనే జీవించింది. ఇంతకంటే మించి ఇంకా చెప్పాలి అంటే కూడా సాలిపురుగు. ఈ సాలిపురుగు అక్కడ ఆ యొక్క కొండకంతా కూడా స్వామివారికి ఎండ పడుతుందని లేదంటే వర్షం కురుస్తుంది అని చెప్పేసి ఆ గిరి ప్రదక్షిణ చేస్తూ ఆ యొక్క కొండ చుట్టూ అంతా కూడా ఆ సాలె పురుగు మొత్తం కూడా ఒక కుటీరాన్నే ఏర్పరిచింది. ఆ కుటీరంలో మొట్టమొదటిగా చేసినటువంటి పని ఈ సాలిపురుగే గిరి ప్రదక్షిణ చేసింది. ఈ గిరి ప్రదక్షిణలో ఆ సాలిపురుగు మొత్తం అంతా కూడా గూడుగా అల్లేసుంటే దాన్ని ఏనుగు చూసి ఇదంతా కూడా ఎవరో అంతా చుట్టూ మొత్తం అంతా కూడా దేవుడి దగ్గరికి వెళ్లకుండా ఆటంకపరుస్తున్నారు అని చెప్పేసి ఆ ఏనుగు ఆ అల్లిన గూడునంతా కూడా తీసేసింది. ఏనుగు తీసేసి ఆ నీళ్లను తీసుకొని ఆ పక్కన ఉన్నటువంటి నదిలో నీళ్లు తీసుకుపోయి స్వామివారికి చల్లి ఆ తన నోటితో ఆయనకు అభిషేకం చేసి మొత్తం అంతా కూడా శుభ్రం చేసింది. అక్కడ మొదటగా ఈ గిరి ప్రదక్షిణలో వీళ్ళిద్దరికీ ఏర్పడినటువంటి విరోధము, సాలిపురుగుకి ఏనుగుకి మొట్టమొదటిగా గిరి ప్రదక్షిణలోనే వీళ్ళిద్దరికీ శత్రుత్వం ఏర్పడింది. ఎందుకంటే నేను గూడు అనే నీడను ఏర్పరిచాను స్వామికి, నేను చేసినటువంటి కష్టపడి ప్రదక్షిణలో ప్రదక్షిణ చేసి నేను అల్లినటువంటి ఆ ఆ గూడుని, అంటే ఆయనకు ఇల్లుని ఏర్పాటు చేసిందనమాట. ఆ గూడుని ఈ ఏనుగు వచ్చేసి మొత్తం అంతా కూడా పాడు చేసేసిందే అని చెప్పేసి ఆ సాలిపురుగు ఏనుగుతో విరోధం, శత్రుత్వాన్ని పెట్టుకునింది. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా విషయాలు కూడా ఉన్నాయి. అయితే వీళ్ళు ముగ్గురు కూడా గిరి ప్రదక్షిణ చేశారు. మన శ్రీకాళహస్తిలో అత్యంత పురాతనమైనటువంటి గిరి ప్రదక్షిణ అనేది ఒకటి ఉంది. తెలుగు వాళ్లే కాదు, భారతదేశంలో ఉన్నటువంటి అందరూ కూడా శ్రీకాళహస్తిలో ఉన్నటువంటి ఆ గిరి ప్రదక్షిణ చెయ్యండి. మనకు మార్గదర్శకమైనటువంటి ఈ మూడు జీవాలు మొదటిగా ప్రదక్షిణ చేశాయి. ఏనుగు చేసింది ముందుగా, మొదటిగా సాలిపురుగు చేసింది, తర్వాత ఏనుగు చేసింది, తర్వాత పాము సర్పం చేసింది, మూడోదే సర్పం. తర్వాత కన్నప్ప నాలుగో వాడు మనిషి ఆ యొక్క వాయులింగేశ్వరునికి ఆ ఆ యొక్క గిరికి ప్రదక్షిణ చేశాడు. ఇక్కడ నలుగురు కూడా ప్రదక్షిణలు చేశారు. ఈ నలుగురితో పాటు కూడా ఐదవది నల్ల చీమలు కూడా ప్రదక్షిణ చేసినటువంటి అత్యంత ప్రత్యేకమైనటువంటి మహాపుణ్యక్షేత్రం ఏదైనా ఉంది అంటే అది మన ఆంధ్రప్రదేశ్లో, అది కూడా రాయలసీమలో శ్రీకాళహస్తీశ్వర యొక్క గిరి ప్రదక్షిణ చేసి వీళ్ళు అందరూ కూడా అద్భుతమైనటువంటి ఆనందాన్ని పొంది, అలాగే వాళ్ళు చిరంజీవిగా, అలాగే స్వామివారి కైలాసాన్ని అధిరోహించారు. ఆయన యొక్క పాదాల చెంతకి చేరుకొని వాళ్ళు పునీతులై శాశ్వతమైనటువంటి కీర్తిని గడించారు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ గిరి ప్రదక్షిణ చేసినట్టయితే మీకు దినదిన గండాలన్నీ కూడా వైదొలిగిపోతాయి. మధ్యలో సంభవించేటువంటి అన్ఎక్స్పెక్టెడ్గా అనుకోకుండా వచ్చేటువంటి దుర్ఘటనలు, దురమరణాలన్నీ కూడా వైదొలిగిపోతాయి. ఏదో ఒక రూపంలో దాని నుంచి తప్పించుకు తిరుగువాడు దన్నెడు సుమి అన్నట్టుగా బయటపడతారు. ప్రాణం పోవాల్సింది కాస్త స్వల్పమైనటువంటి చిన్న చిన్న చిరుగాయంతో పోతుంది ఆ యొక్క స్వామి అనుగ్రహం వల్ల. అలాగే మనకు ఇదే కాకుండా ఆరోగ్యపరంగా కూడా చాలా వరకు బయటపడతారు. దీంతోపాటు ఇంకా వాళ్ళ సకల కోరికలన్నీ కూడా తీరతాయి, నెరవేరుతాయి. అది కూడా రేపు మార్గశిర శుద్ధ షష్ఠి బుధవారం రోజున ప్రారంభం చేయండి. ఆ తర్వాత మళ్ళీ కూడాను వైకుంఠ ఏకాదశి వస్తుంది, ముక్కోటి ఏకాదశి వస్తుంది. దాంట్లో కూడా శివ ముక్కోటి ఏకాదశి అని కూడా ఉంటుంది. ఈ యొక్క ఏకాదశికి కూడా ప్రదక్షిణ చేయండి. దాంతోపాటు ఈ యొక్క కాళహస్తీశ్వరుని యొక్క గిరి ప్రదక్షిణ రెండు సార్లు చేయవచ్చు. అమావాస్య రోజున మొదటి చేయాల్సింది ఎవరైనా కూడా, అంటే మన గ్రహపీడలన్నీ వైదొలిగిపోవడానికి, మనలో ఉన్నటువంటి పితృదోషాలన్నీ కూడా వైదొలిగిపోవడానికి, పూర్తిగా పితృదోష నివారణ జరగడానికి, ఆరోగ్యపరంగా మనం చక్కగా బాగుండడానికి, దాంతోపాటు సమస్త ఉపద్రవాలు అంటే మనకు రాబోయేటువంటి ప్రమాదాలు, ప్రాణ నష్టాలన్నింటినీ కూడా తప్పించుకు తిరుగు తిరగడానికి, ఇలా అనేకమైనటువంటి ఒక్క ప్రదక్షిణతోటి సమస్త దోషాలు కూడా నివారణ అవుతాయి. అలాగే మనకు అష్టమ శని, అర్ధాష్టమ శని, ఏలేనాటి శని పూర్తిగా నివారణ జరుగుతుంది. గ్రహ బాధలన్నీ కూడా వైదొలిగిపోతాయి. చక్కగా ఆరోగ్యంగా బాగుంటారు, మంచి ఆయుష్తోటి ఆరోగ్యంతో జీవిస్తారు. మీరు అనుకునే ప్రతి కోరిక కూడా నెరవేరుతుంది. ఇలా ప్రతి ఒక్కరు కూడా అమావాస్య రోజున ప్రారంభం చేయండి. అధికంగా అమావాస్య రోజునే తిరగండి. తర్వాత పౌర్ణమి రోజు కూడా చెయ్యండి. దాంతోపాటు ప్రతి సంవత్సరం షష్ఠిలో కానీ, సుబ్రహ్మణ్య షష్ఠిలో కానీ, అలాగే వైకుంఠ ఏకాదశిలో కానీ ప్రదక్షిణ చెయ్యండి. మీ సమస్త కోరికలు తీరుతాయి. మీరు సుఖంగా సౌఖ్యంగా కూడా ఉంటారు, ఆనందంగా ఉంటారు. కుటుంబం అంతా కూడా ఆనంద నిలయంగా జీవిస్తుంది, ఆనంద నిలయంగా అభివృద్ధి చెందుతారు. వారి వారి వ్యక్తిగత జీవితం జాతక రీత్యా కూడా సకల దోషాలన్నీ కూడా పరిహారమవుతాయి. సుఖంగా సౌఖ్యంగా కూడా ఉంటారు. దీంతోపాటు ఈ యొక్క ఆకాశవాణి యూట్యూబ్ ఛానల్ ద్వారా ఈ విషయాలన్నీ కూడా మీకు తెలియజేయడం జరుగుతుంది. ఈ యొక్క ఆకాశవాణి యూట్యూబ్ ఛానల్ని అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఇది అందరికీ తెలియచేయడం వల్ల మీకు ఆ యొక్క శ్రీకాళహస్తీశ్వరుని వాయులింగేశ్వరుని యొక్క అనుగ్రహము కలుగుతుంది. ఆ వాయులింగేశ్వరుని యొక్క అనుగ్రహంతో పాటు జ్ఞాన ప్రసూనాంబిక అనుగ్రహం కూడా కలుగుతుంది. ఆ యొక్క అమ్మవారి అనుగ్రహం వల్ల మంచి జ్ఞానము, మంచి చదువు, మంచి ఉద్యోగము, అన్ని విషయాలలో కూడా మీరు అభివృద్ధి చెందుతారు, దినదినము అభివృద్ధి చెందుతారు. అమ్మవారి అనుగ్రహం ఉంటే అన్నీ ఉన్నట్టే ఐశ్వర్యం కలుగుతుంది.
వీళ్ళ ఇద్దరి యొక్క మాతాపితృలైనటువంటి పార్వతీ పరమేశ్వరుల యొక్క అనుగ్రహంతో పాటు రాహుకేతువుల యొక్క సంపూర్ణ అనుగ్రహం కలుగుతుంది. వాళ్లకు వీళ్లతో పాటు కాలసర్పదోషం కానీ, అపసవ్య కాల సర్పదోషం కానీ, సర్పశాపం కానీ, గ్రహణ దోషాలన్నీ కూడా పూర్తిగా నశించిపోతాయి. మీకు ఒక మాటలో చెప్పాలంటే అన్నిట్లోనూ మీరే విజయం, మీకే విజయం కలుగుతుంది. సర్వే జన సుఖినో భవంతు.